సార్వత్రిక ఎన్నికల ప్రచారాన్ని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి ముమ్మరం చేశారు. ఇరవై ఐదో డివిజన్ కామాక్షమ్మ గుడి, పోలేరమ్మ గుడి ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. డివిజన్లోని కామాక్షమ్మ గుడి, పోలేరమ్మ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. డిప్యూటీ మేయర్ వేమూరి సూర్యనారాయణ స్థానిక ప్రజలను శచీదేవికి పరిచయం చేశారు. ప్రజలను ఆప్యాయంగా పలకరించిన శచీదేవి రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకున్నారు. సంక్షేమ పథకాలు మళ్లీ అందాలంటే ముఖ్యమంత్రి వై జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని అన్నారు. లంచాలకు తావు లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందిస్తున్నారని ప్రజలకు గుర్తు చేశారు. సచివాలయాల ఏర్పాటు వల్ల ఆ ప్రాంత ప్రజల కష్టాలు తీరుతున్నాయని శచీదేవి వివరించారు. వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో కూడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి, డివిజన్ అధ్యక్షుడు పట్నం మధు, జ్వాలాపతి, కార్పొరేటర్ నీలంరాజు సరోజ, తిరుపతి, హరి, దాసరి నారాయణరావు, తుళ్ళి అయ్యప్ప, శివ, భవానీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫ్యాన్ గుర్తు మీద మీరు ఓటు
మా వారు బిఎస్ఎన్ఎల్లో పనిచేస్తారు, అందుకని మాకేం.
చాలా విషయం మంచి పని.
రాజద్వారే రాజముఖే సర్వదా సిద్ధ్యర్థం. నమో దేవ్యై మహాదేవ్.